Hello hi, welcome to my channel Bhavani teacher. ఇప్పుడు మాకు మా ఇంటి దగ్గర వర్షం పడుతుంది. సరే అని చెప్పేసి మిర్చి బజ్జీ వేద్దాం, చక్కగా వేడివేడిగా తినొచ్చు అని ఈవెనింగ్ స్నాక్గా చేస్తున్నాను అనమాట. దానికి ఏంటంటే కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. తర్వాత నేను చేసే స్టైల్లో ముందు ఒక డిష్లో కొంచెం వాటర్ వేడి చేసుకుందాం, అంటే బాగా మరిగించుకుందాం అనమాట. మరిగించుకున్న ఆ వాటర్లో మనం తీసుకున్న పచ్చిమిర్చి వేసి ఒక పది నిమిషాలు అట్టే పెట్టాలన్నమాట. అది ప్రొసీజరు. అయితే స్టవ్ మీద ఆయిల్ నీళ్లు పెట్టాను కాగించడానికి. ఈలోపు మనం పచ్చిమిర్చిని కడిగి రెడీ చేసుకుందాం. తర్వాత ఈ పచ్చిమిర్చి బజ్జీలు తినడం వల్ల కొంచెం మంచిదే, ఎందుకంటే దానిలో వాము అవి కూడా పెడతాం కదా, దానికోసం. ఈలోపు మనం ఒక చిన్న గిన్నె తీసుకుని దానిలో చిన్న బౌల్ తీసుకుని దానిలో కొంచెం ఉప్పు, కొంచెం వాము చక్కగా మిక్స్ చేసి పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట. అంటే ఈ ఉప్పు వాము అనేవి ఆ మిక్సరు బజ్జీ మిర్చిలో పెట్టడానికి మనం రెడీ చేసి పెట్టుకున్నాం అన్నమాట. అది పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం బజ్జీల కోసం నీళ్ళు వేడి చేస్తున్నాం కదా, ఆ నీళ్లు తీసుకుని పచ్చిమిర్చిని కడిగి దానిలో వేసి అట్టే పెట్టుకుందాం. ఒక ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఆ మరిగించిన నీళ్ళల్లో మనం వేసిన పచ్చిమిర్చి చక్కగా హాఫ్ కుక్ అయిపోయి ఉంటాయన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా చేసి చూడండి, తప్పనిసరిగా మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఆ నీళ్ళు పక్కన పెట్టేసి దానిలో మనం పచ్చిమిర్చిని, అంటే బజ్జీల కోసం తీసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ కూడా వేసుకుందాం. ఇవి పచ్చిమిర్చి కడిగేసి పెట్టాను, నీళ్ళల్లో వేసి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేద్దాం. ఈలోపు మనం బజ్జీల కోసం బ్యాటర్ రెడీ చేసుకుందాం. మనం బ్యాటర్ తయారు చేసుకుందాం. ఇదిగో శనగపిండి ఒక త్రీ స్పూన్స్ వేసాను. ఈ శనగపిండిలో చిటికెడు వాము, కొంచెం ఉప్మా రవ్వ. ఉప్మా రవ్వ వేయడానికి గల కారణం ఏంటంటే క్రిస్పీగా, తర్వాత గుల్లగా వస్తాయి అన్నమాట. అందుకని వేసాను. చిటికెడు సాల్ట్ కూడా వేద్దాం. కొంచెం మన పిండి కొంచెమే కాబట్టి కొంచెం సాల్ట్ వేసాను. కలిపేసుకుందాం. ఇది కలిపేసుకొని దీనిలో కొద్దిగా కాగుతున్న నూనె కొద్దిగా వేసుకుందాం. ఎక్కువ కాకుండా కొంచెం, ఒక చిన్న స్పూను ఆయిల్ వేసుకుందాం. వేసుకొని ఇది వేడిగా ఉంటుంది కదా, కొంచెం ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనం వేలు పెడితే ఈ వేలికి పట్టి ఉండాలన్నమాట పిండి. ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ వేడిని మరిగించిన నీళ్ళల్లో వేసుకున్న పచ్చిమిర్చిని బయటికి తీసి వాటికి ఘాట్లు పెట్టి ఆ ఘాట్లలో మనం ముందు వాము ఉప్పు కలిపి ఉంచుకున్నాం కదా చిన్న గిన్నెలో, ఆ మిక్సర్ని ఈ ఘాట్లు పెట్టిన పచ్చిమిర్చిలో కూరాలి. కొంచెం చిటికెడు చిటికెడు అంటే ఫిల్ చేయాలన్నమాట. చూడండి చూపిస్తాను. పచ్చిమిర్చికి ఘాటు పెట్టుకుని ఆ ఘాటులో మాత్రం తప్పనిసరిగా ఈ మనం వాము ఉప్పు కూరి ఉంచాలి. ఆ వాము ఉప్పు కూరిన పచ్చిమిర్చిని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్లో ముంచి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ప్రొసీజర్ అనమాట. నేను చేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చికి ఘాట్లు పెడుతున్నాను అనమాట. చాలా కొంచెం వేడిగా ఉన్నాయి కదా, అందుకని పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత కూడా పెట్టుకోవచ్చు, కానీ వీడియో చేస్తున్నాను కదా అని త్వర త్వరగా చేస్తున్నాను అనమాట. మనం ఇలా ఘాటు పెట్టుకుని ఆ ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చిలో మనం వాము, ఉప్పు కూరేసేయాలి. దాన్ని వెంటనే మనం తయారు చేసి పెట్టుకున్న బ్యాటర్లో ముంచి ఆయిల్లో వేసేసుకుందాం.
జాగ్రత్తగా వెళ్ళిరమ్మా.
ఎందుకంటే ఎప్పటిదప్పుడు వేసేసుకుందాం, అప్పుడు అది వేగుతూ ఉంటుంది. ఆయిల్ కాగిపోయింది కాబట్టి వేసేద్దాం. ఇలాగా కొంచెం ఘాటు పెట్టి దానిలో ఉప్పు, వాము కూరి వేసుకుంటే అసలు మనం ఎన్ని మిర్చి బజ్జీ తిన్నా సరే మనకి ఎలాంటి ఇబ్బంది రాదు. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. మరి చాలామందికి తెలుసో లేదో కానీ మనం అంటే ఒక కప్పు శనగపిండి తీసుకుంటే ఒక రెండు చిటికెళ్ళంత, లేకపోతే ఒక హాఫ్ స్పూను, మనం ఒక హాఫ్ అంటే హాఫ్ స్పూన్ వేసుకోవాలన్నమాట వాము. తర్వాత ఈ బ్యాటర్లోనేమో ఒక హాఫ్ స్పూను ఉప్మా రవ్వ వేసుకోవాలి, అంతే. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా, అసలు ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా మూడు వంతులు వేగిన తర్వాత అవి ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఏం చేస్తానో చూద్దురు కానీ, ఎందుకంటే మొత్తం బజ్జీలన్నీ వేగిన తర్వాత దీనికి ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, చూద్దురు కానీ, ఓకేనా? ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ఇందాక మా అమ్మాయి అంటే మా కోడలు హాస్పిటల్కి వెళుతూ వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్తుంది. అప్పుడు నేను సరే జాగ్రత్తగా వెళ్ళిరమ్మా అని చెప్తాను. అలాగే సరే అత్తయ్య అంటారనమాట. మా ఇద్దరు కోడళ్ళు కూడా మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు సేమ్ మూడు డైలాగులు పడతాయి.
ఈవినింగ్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా మూడు డైలాగులు. మూడు అంటే ఏంటి, అత్తయ్య వెళ్ళొస్తాం అంటారు వాళ్ళు, నేనేమో జాగ్రత్తగా వెళ్ళండి అమ్మ అంటాను, వాళ్ళేమో సరే అత్తయ్య అంటారు. డైలీ. ఎందుకంటే నేను వాళ్ళని నా పిల్లల్లాగే చూస్తున్నాను కాబట్టి వాళ్ళు కూడా నన్ను అంటే వాళ్ళ తల్లిని వదిలేసి వచ్చారు, కానీ నేను ఇక్కడ వాళ్ళకి అమ్మలాగానే చూసుకుంటున్నాను అని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే వాళ్ళు కూడా అలాగే బిహేవ్ చేస్తారు. ఓకేనా? అంటే ప్రతి కుటుంబంలో కూడా ఇలాగే ఉంటే బాగుంటుందని నేను ఆలోచిస్తాను అన్నమాట. మీరు గమనిస్తే ఇంకొక విషయం, మా మనవరాళ్ళిద్దరూ కూడా వాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలినా ఏదైనా బాధ అనిపించినా వాళ్ళు నామా అంటూ ఏడుస్తారు. నాకు అది చాలా ఆనందం వేస్తుంది, తర్వాత నవ్వు వస్తుంది కూడా. అంటే ఏ పిల్లలైనా అమ్మ అంటూ ఏడుస్తారు కదా, వీళ్ళిద్దరూ మాత్రం నామ్మ అంటూ ఏడుస్తారు. అంటే నన్ను నానమ్మని నామ్మ అని పిలుస్తారు వాళ్ళు. అలా ఏడుస్తారు. నాకు చాలా నవ్వు వస్తుంది, సంతోషం వేస్తుంది. అంటే దేవుని దయ వల్ల మా ఫ్యామిలీ అంతా ఎప్పుడు ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank God. ఇలాగా మొత్తం అన్నీ వేగించేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నానంటే చూడండి, వేగించి అంటే మూడు వంతులు వేగించి తీసిన బజ్జీల్ని మళ్ళీ బ్యాటర్లో ముంచి నేను ఆయిల్లో వేస్తాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే చాలా అంటే కొంచెం సైజు పెద్దగా వస్తాయి, తర్వాత డబుల్ కుక్ అవ్వడం వల్ల మంచి టేస్ట్ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అందుకని నేను బజ్జీలు ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను, మిర్చి బజ్జీ. మీరు గమనించారు కదా, ఫస్ట్ పచ్చిమిర్చినేమో మరిగి నీళ్ళల్లో వేస్తాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత ఇలాగ బజ్జీలు వేసిన తర్వాత మూడు వంతులు వేగించిన వాటిని మళ్ళీ ఇంకొకసారి బ్యాటర్లో ముంచి వేస్తాను అనమాట. అయితే ఈ రోజుల్లో పిజ్జాలు బర్గర్లకి అలవాటు పడి పిల్లలు ఇలాంటి బజ్జీలు కానీ ఇలాంటివి పో పకోడీ ఇలాంటివి ఎక్కువగా తినడానికి ఇష్టపడట్లేదు. మంచి ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఈ రోజుల్లో చిన్నపిల్లలు. ఎందుకంటే పూర్వం ఇలాగే చేస్తూ ఉండేవారు. ఇవన్నీ కూడా చూడండి, ఈ బజ్జీలో వాము తర్వాత శనగపిండి అవి ఇవన్నీ వేసి చేయడం వల్ల ఇది హెల్దీ రెసిపీ అవుతుంది అన్నమాట. ఒక రకంగా మిర్చి వాము కలిపిన రెసిపీ చాలా హెల్దీ, అది చాలామంది పెద్దవాళ్ళకి తెలుసు. అందుకని అంటే కొన్ని కొన్ని పదార్థాల్లో కొన్ని కొన్ని కాంబినేషన్స్ పెట్టడం వల్ల అవి హెల్దీ అవుతాయి అన్నమాట. దానిలో ఇది కూడా ఒకటనమాట.
వీలైనంత వరకు పోకుండలు, తర్వాత కజ్జికాయలు, రవ్వుండలు ఇలాంటివి, తర్వాత ఈ బజ్జీలు, పకోడీ, తర్వాత వడలు ఇలాంటివి చేసి పిల్లలకి పెట్టడం చాలా మంచిది. ఓకేనా? బాయ్.